పుట్టినరోజు వస్తోంది అంటే పిల్లలకి ఎంత సంతోషమో. కొత్త బట్టలు వేసుకోవచ్చు, కేక్ కట్ చేయొచ్చు, ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ పంచొచ్చు. ఆ రోజు చిన్నారుల ఆనందానికి అవధులుండవు. అదే పెద్దవాళ్లైతే గ్రాండ్ సెలబ్రేషన్స్ వేరే లెవెల్లో ఉంటాయి. స్పెషల్ డేని అలా సెలబ్రేట్ చేసుకోవటంలో తప్పులేదు. కానీ ఆ రోజు మరో మనిషికి సాయం చేసి వారి కళ్ళల్లో కనిపించే ఆనందం చూస్తే ఆ ఫీలే వేరుంటుంది. అయితే ఓ బాలుడు తన పుట్టినరోజు వేడుకలతో అందరికీ ఓ మంచి మెసేజ్ ఇచ్చాడు. అందుకు ఆ బాలుడు గంటల కొద్దీ ఉపన్యాసాలివ్వలేదు. సాటి మనిషికి సాయం చేసి తన పెద్ద మనసు చాటుకున్నాడు. ఓ బాలుడు బర్త్డే సందర్భంగా తన తండ్రితో కలిసి బయటికి వెళ్ళాడు. అలా వెళ్తున్న ఆ బాలుడికి ఎండలో కూర్చుని ఓ వృద్ధ మహిళ పూలు అమ్ముకుంటోంది. ఆమెను ఎప్పట్నుంచి గమనిస్తున్నాడో ఆ బాలుడు ఆమెకు సాయం చెయ్యాలని ఎప్పుడనుకున్నాడో తెలియదు కానీ తన పుట్టినరోజునాడు తండ్రిని వెంట పెట్టుకుని వెళ్లి ఎండలో కూర్చుని ఉన్న ఆ వృద్ధురాలికి ఎండ నుంచి రక్షణ కల్పించేలా ఓ గొడుగునందించాడు. అంతేకాదు కొత్త బట్టలు కూడా ఇచ్చాడు. దాంతో ఆ మహిళ సంతోషంతో బాలుణ్ణి ఆశీర్వదించింది. నెట్టింట వైరల్ అవుతున్న ఈ వీడియో నెటిజన్లను ఆలోచింపచేస్తోంది. పెంపకమంటే ఇలా ఉండాలి అంటూ కామెంట్స్ పెడుతున్నారు ఈ వీడియో చూసిన నెటిజన్లు. ఈసారి నా బర్త్డే ఇలా చేసుకుంటానని ఒకరు, డియర్ బాయ్ నువ్వు సంతోషంగా ఇలానే 100 బర్త్డేలు జరుపుకోవాలని మరో నెటిజన్ స్పందించారు.